Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న ఎవరైనా పెన్షనర్ చనిపోతే ఫ్యామిలీ పెన్షన్ రావటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్న దాని మీద కొన్ని వీడియో పెట్టాను. చాలామందికి ఉపయోగకరం అనుకున్న దానికి రెస్పాన్స్ కూడా సూపర్గా వచ్చింది. అందరికీ ధన్యవాదాలు. అదే క్రమంలో సర్వీసెస్కి సంబంధించిన కొన్ని రూలింగ్స్ లేకపోతే తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద కంటిన్యూస్గా ఒక 4-5 వీడియోలు పెడదాము, జనాలకు ఉపయోగపడుతుంది కదా. ఈ పెన్షన్ రివిజను, వేజ్ రివిజన్ ఇవన్నీ ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి అనే ఉద్దేశంతో ఈరోజు నామినేషన్స్ ఇస్తుంటాం మనం. అలాగే కుటుంబ సభ్యులు ఎవరెవరు కుటుంబ సభ్యులుగా వస్తారు, దాంట్లో జనాలకు ఎదురవుతున్న ఇబ్బందులు జనరల్గా ఫోన్లు వస్తుంటాయి, సార్ ఈ కేసు ఎట్లా చేయాలి, ఆ కేసు ఎట్లా చేయాలని వస్తుంటాయి. కాబట్టి దాన్ని పట్టుకుని చాలామందికి ఉపయోగపడేలాగా చెప్దాము అనే ఉపయోగం. అసలు ఫ్యామిలీ అంటే ఏంటి, నామినేషన్స్లో ఎవరిని ఇచ్చుకోవచ్చు అనేది ఒక అంశం. సింగిల్గా తల్లిదండ్రులు లేరు, పెళ్ళి ఇంకా కాలేదు, ఒక్కడే ఉద్యోగంలో చేరాడు అనుకుంటే అతను ఫ్యామిలీగా వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే తల్లిదండ్రులు లేరు, అతను సింగిల్గా ఉన్నాడు, ఇంకా పెళ్లి కాల, కాబట్టి అతను నామినేషన్ ఎవరికైనా బయట వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. కానీ కుటుంబం అంటూ ఒకటి ఉంటే కుటుంబ సభ్యులకి తప్ప బయట వాళ్ళకి ఆప్షన్ ఇవ్వటానికి, నామినేషన్ ఇవ్వటానికి లేదు. నామినేషన్ అంటే ఏంటి అని అంటే, మనం చనిపోతేనో, ఉద్యోగిగా ఉన్నవాళ్ళు రిటైర్ అయితేనో, వాలంటరీ పెడితేనో, ఉద్యోగంలో చేరేటప్పుడు ఫామ్ 3 అని అంటారు. ఫామ్ 3 అంటే కుటుంబ సభ్యుల జాబితాని ఇవ్వమని అడుగుతారు. ఆ కుటుంబ సభ్యుల జాబితాలో ఎవరు ఉంటారు అన్న అంశం మనకు ముందు అర్థం కావాలి. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన కేసులో సింగిల్ అతను ఉన్నాడు, ఇంకా పెళ్లి కాల, పెళ్ళయింది, పెళ్ళైతే భార్య పేరు మీద నామినేషన్ ఇచ్చుకుంటాడు. ఇతను ఏదన్నా అయి చనిపోతేనో భార్యకి డబ్బులు వస్తాయి. భార్య ఒకవేళ ఇతను చనిపోయిన తరువాత డబ్బులు వచ్చేలోపు భార్య కూడా చనిపోతే అప్పుడు ఎవరికి ఇవ్వాలి? పిల్లలు, పిల్లలలో ఎవరికి ఇవ్వచ్చు, ఎంతెంత వాటా ఇవ్వచ్చు లాంటి అంశాల మీద కొంత అవగాహన ఉండాలి. అయితే చాలా కేటగారికల్గా చాలామంది తప్పులు జరుగుతున్న విషయం ఏంటంటే, ఇప్పుడు సంపన్న వచ్చేసి కంప్యూటరైజ్ అయిపోయిన తర్వాత పెన్షనరీ బెనిఫిట్స్ అన్నీ త్రూ కంప్యూటర్ అప్లై చేయాల్సి వస్తుంది, త్రూ కంప్యూటర్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ కేసులలో సాధారణంగా ఎక్కువ మందికి వస్తున్న తప్పు ఏంటి అని అంటే, సర్వీస్ బుక్లో మనం రాసిన పేరు, కుటుంబ సభ్యుల పేర్లు ఒకటి ఉంటుంది. విమల కుమారి అనుకోండి, విమల్ కుమారి ఏ లేదనుకోండి, లలిత LALI TA ఉంది, THA ఉందనుకోండి. ఇట్లా పేరులో తేడా ఉన్నా మీరు ఒక కేసు చెప్తాను. లలితాదేవి పేరు, లలితకిను దేవికిను స్పేస్ పెట్టారు ఆధార్లో. ఫ్యామిలీ పర్టికులర్స్ ఇచ్చినప్పుడు కలిపి రాశాడు, లలితాదేవి కలిపి రాశారు. మనం ఫిలప్ చేసేటప్పుడు లలితాదేవి అనేది కలిపి కొడితే ఆధార్లో స్పేస్ ఉంది కాబట్టి లలితకి దేవికి మధ్యలో అది తీసుకోవటం. ఇటువంటివి కూడా ఉంటాయి. కొంతమందికి ఇంకా ప్రాబ్లం ఏమొస్తుంది అని అంటే, ఆధార్లో పాత రోజుల్లో 2001, 2002 అప్పుడు ఆ టైంలో తీసుకున్న ఆధార్ కార్డులకి డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్లో ఇయర్ మాత్రమే ఉంటుంది. ఎట్లా చేయాలి అని సందేహం వస్తుంది. కాబట్టి మనం వెరిఫై చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, కంపల్సరీగా అక్షరాలతో సహా స్పెల్లింగులతో సహా PAN card, Aadhaar card, family particulars ఏవైతే ఉద్యోగి ఇచ్చాడో ఈ మూడు ఒకే రకమైన స్పెల్లింగులతో ఒకే రకమైన డేట్ ఆఫ్ బర్త్లతో ఉండాలి. ఓన్లీ ఇయరే ఉంది సార్, నేనేం చేయాలి అని అంటే, ఎం ఆధార్ అని ఒక అప్లికేషన్ మన సెల్లులో డౌన్లోడ్ చేసుకుని అందులో మన పాన్ నెంబర్ కొడితే, మన ఆధార్ నెంబర్ కొడితే అందులో మన డేట్ ఆఫ్ బర్త్ కనిపిస్తుంది. అది కరెక్టా కాదా మనం వెరిఫై చేసుకోవచ్చు. కాబట్టి ఇటువంటి ముందు అత్యంత జాగ్రత్త పడాల్సిన అంశం ఏంటంటే, పాన్ కార్డులో, ఆధార్ కార్డులో, మన సర్వీస్ బుక్లోని పేర్లలో ఒకే రకమైన పేర్లు, స్పెల్లింగ్లు, డేట్ ఆఫ్ బర్త్లు ఉండాలి. ఇంకొక అంశం ఏంటంటే, మనము సార్ మా నాన్న ఏమిచ్చాడో నాకు తెలియదు, ఫామ్ 3 ఏముందో నాకు తెలియదు అని అంటే, ఇప్పుడు మీ నాన్నగారు ఎవరో ఉద్యోగం చేసేవాళ్ళు, మీ అమ్మ ఉద్యోగం చేస్తుంటే వాళ్ళు ఫ్రెష్ డిక్లరేషన్ ఇమ్మనండి, ఫామ్ 3 ప్లస్గా మళ్ళీ ఇమ్మనండి. పాతది ఉన్నా సరే ఇచ్చినప్పుడు ఫ్రెష్ ఫామ్ 3లో యూనిట్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో, మనం ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నామో ఆ ఆఫీసరు ఈ డిక్లరేషన్ మీద సంతకం పెట్టి ఒక బుక్ సర్వీస్ బుక్లో అంటించడానికి పంపించాలి. ఒక రిసిప్ట్ ఫారం, అతను సంతకం పెట్టిన ఫారం మనకి ఇవ్వాలి. కంపల్సరీగా మన దగ్గర కాపీ ఇవ్వాలి. చాలామంది ఏం మిస్టేక్ చేస్తారంటే ఆ సంతకం పెట్టిన కాపీ తీసుకోరు, ఆఫీసర్ ఇవ్వడు, నేను సర్వీస్ బుక్లో పంపిస్తాను లేవే అంటారు. అది చేయకూడదు. రెండు, ఒకవేళ లేకపోతే ఫామ్ 3 ఏముద్ది అనేది దాంట్లో లేకపోతే, ఇప్పుడు నాకు ఒక కేసు నా దృష్టికి వచ్చింది. ఏంటి అని అంటే ఫామ్ 3లో వేరే ఆమె పేరు రాశాడు, ఒరిజినల్ భార్య ఉంది, ఈమె వెళ్ళి పెన్షన్ పేపర్లు క్లెయిమ్ చేసుకుంటే సర్వీస్ బుక్ వెరిఫై చేస్తే వేరే పేరు రాసింది. సో ఇటువంటి ప్రాబ్లం లేకుండా ఫామ్ 3 ఒకవేళ ఇంకా ఉద్యోగంలో ఉన్నట్టయితే ఫ్రెష్ ఫామ్ 3 సబ్మిట్ చేసి ఫ్రెష్ ఫామ్ 3కి రిసిప్ట్ తీసుకుని ఆఫీసర్ సంతకం పెట్టిన కాపీ మన దగ్గర ఉంటే కరెక్ట్. అలాగే అన్నీ వెరిఫై చేసుకోవాలి. ఎవరు ఫ్యామిలీ కిందకు వస్తారు అనేది కూడా ఇంపార్టెంట్. ఉద్యోగి భార్య లేకపోతే భర్త ఎవరైతే వాళ్ళకి కుటుంబ సభ్యుడి కింద వస్తాడు. విడాకులు తీసుకున్న తర్వాత కూడా విడాకులు తీసుకున్న భార్య లేదా భర్త కుటుంబ సభ్యులుగా వస్తారు. మన సంతానం కొడుకు లేదా కూతురు, కొడుకులు లేదా కూతుళ్ళు. స్టెప్సన్, స్టెప్సన్ అంటే మొదటి భార్యకు మొదటి భర్తకు పిల్లలు పుట్టారు, వాళ్ళు విడాకులు తీసుకుని వేరే అయిపోయారు, మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. మొదటి భార్య సంతానం వాళ్ళు కూడా ఫ్యామిలీ కిందకే వస్తారు. అట్లాగే ఎవరినన్నా దత్తత చేసుకుంటే నేను పెంచుకుంటున్నా సార్ రాయొచ్చా? కాదు. లీగల్గా కోర్టుకెళ్ళి అడాప్ట్ చేసుకుని లీగల్గా మీరు ఫ్యామిలీ పర్టికులర్స్ కోర్టు ద్వారా తీసుకుంటేనే అడాప్టెడ్ అవుతారు. అడాప్టెడ్ చిల్డ్రన్ కూడా ఫ్యామిలీ కిందకే వస్తారు. విడో కానీ మన కూతురు ఒకవేళ పెళ్లి చేసిన తర్వాత భర్త చనిపోయి ఉంటేనో లేదా డైవర్స్ తీసుకుని ఉంటేనో ఆమెకి భర్త నుంచి ఏమీ ఫ్యామిలీ పెన్షన్ లాంటిది రాకుండా మన మీద డిపెండెంట్ అయితే ఆ డైవర్స్డ్ కూతురు కానీ విడోడు కూతురు కూడా మన మీద డిపెండెంటే. తల్లిదండ్రులు మన మీద డిపెండెంటే, కానీ తల్లిదండ్రుల నెల పెన్షను బేసిక్ 9,000 పెన్షన్ దాటకుండా ఉండాలి. డిఏ లెక్కలోకి రాదు. బేసిక్ పెన్షన్ 9,000 వాళ్ళకి ఆదాయం ఉంటే, 9,000 లోపు ఉంటే మన మీద డిపెండెంటే తల్లిదండ్రులు కూడా. అట్లాగే మెంటల్ డిజబిలిటీ కానీ లేకపోతే 40% దాటిన డిజబిలిటీ కానీ డిజార్డర్ కానీ ఉంటే సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ వాళ్ళ ఏజ్తో సంబంధం లేకుండా కూతురో కొడుకో కానీ ఈ ప్రాబ్లం ఉంటే కూడా వాళ్ళు ఫ్యామిలీ కిందకే వస్తారు. అట్లాగే unmarried sisters, widowed sisters, divorced sisters, including step sisters కూడా ఫ్యామిలీ కిందకే వస్తారు. ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటా వాళ్ళ సంతానం కొడుకో కూతురో చనిపోయారనుకోండి, ఇద్దరు చిన్నపిల్లలు మిగిలారు, మనవడం మనవరాలు, వాళ్ళ తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళకి 25 years వచ్చేదాకా మనం మన కింద డిపెండ్ అయినంటే లెక్క. వాళ్ళు మనవడు మనవరాళ్ళు కూడా, వీళ్ళు కూడా ఇది ఫ్యామిలీ పెన్షన్ కిందకు వస్తుంది. నేను ఇందాకే చెప్పినట్టు ఎవ్వరూ లేకపోతే ఎవరికైనా నామినేషన్ ఇచ్చుకోవచ్చు. ఫ్యామిలీ ఉంటే మాత్రం నామినేషన్ మీరు ఎవ్వరికీ ఇవ్వకపోయినా ఫ్యామిలీ సభ్యులకు తప్ప బయట వాళ్ళకి ఇవ్వటానికి లేదు. మీ తర్వాత ఎవరికి వాళ్ళ ఫ్యామిలీలో అది రాయాలి. సరే, మనం మన భార్యకి రాశామనుకోండి, ఒకవేళ మీరు చనిపోయిన తర్వాత మీ భార్య కూడా డబ్బులు వచ్చేలోపే చనిపోతే ఎవరికి ఇవ్వాలి అని రాయాలి. ఎంత పర్సంటేజ్? సపోజ్ మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు మా భార్యకి 100% రాశాను. ఒకవేళ మా భార్య కూడా ముందు చనిపోతే పిల్లలకి 50-50 రాశాను. పర్సంటేజీలు కంపల్సరీగా మెన్షన్ చేసి ఉండాలి అందులో. మనం నామినేషన్ ఇచ్చిన వాళ్ళు సబ్ నామినీ ఇచ్చాం అంటే ఈ నామినేషన్ ఇచ్చిన వాళ్ళ భార్య పేరు మీద ఇచ్చాం, భార్య ముందే పోతే ఎట్లా అని వేరే వాళ్ళకి ఇచ్చాము. వేరే వాళ్ళ మన పిల్లలే ఏమన్నా అయ్యింది, అప్పుడు ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి 50% పంచుతారు, ఈక్వల్ రేషియోలో పంచుతారు. ఒకవేళ ఫ్యామిలీ లేదు, సింగిల్గా ఉన్నాను, తర్వాత పెళ్లి చేసుకున్నాను, నేను సింగిల్గా ఉన్నప్పుడు మా పేరెంట్స్కి ఇచ్చాను, సింగిల్గా ఉన్నప్పుడు మా పేరెంట్స్కి ఇచ్చాను నామినేషను, తర్వాత పెళ్లి చేసుకున్నాను, భార్యకి ఇవ్వటం మర్చిపోయా, ఈ లోపల మనకేమన్నా అయింది, ఎవరికోసం రావాలా? క్లెయిమ్ ఎవరు చేసుకోవాలి? భార్య చేయాలా, తల్లిదండ్రులు చేయాలా? తల్లిదండ్రుల పేరు మీద ఉంది కదా అన్నప్పుడు దాన్ని ఈక్వల్గా పంచాలని రూల్ ఉంది. నామినేషన్ ఇచ్చిన వాళ్ళకి ఇవ్వాలి, భార్య అయితే భార్యకే హక్కు వస్తుంది. మనం ఏదన్నా డిపెండెన్సీ కింద లెక్కలు తీసుకున్నప్పుడు ఎంత ఆదాయం ఉంది, సపోజ్ మా పేరెంట్స్ ఉద్యోగస్తులు, ఎంత వాళ్ళ నా మీద డిపెండ్ అవుతారా లేదా అన్నది నిర్ధారించుకోవటానికి ప్రైమరీ అంశం ఏంటి, 9,000 ఉండాలి.
కంపల్సరీగా మ్యారేజ్ అయిన తర్వాత అన్మ్యారీడ్ అఫీషియల్ ఇచ్చిన నామినేషను ఫ్యామిలీ ఏర్పడిన తర్వాత కొత్త ఫారం ఇవ్వకపోతే ఆ పాత ఫారం చెల్లదు, భార్యకే హక్కు వస్తుంది. ఇవి చాలామందికి తెలియని ఇంకొక విషయం ఏంటంటే, మనం ఫామ్ 3 ఏదైతే ఫ్యామిలీ పర్టికులర్స్ కోసం ఫామ్ 3 ఇస్తామో ఆ ఫామ్ 3 సంతకం పెట్టిన ఆఫీసర్ సంతకం పెట్టి మనకు ఒక కాపీ ఇవ్వాలి. ఇంకొక ప్రాబ్లం ఏమొస్తుంది అని అంటే, 2001లోనో ఎప్పుడో చనిపోయి రిటైర్ అయిపోయిన వాళ్ళు ఉంటారు, 2000లోనో 2010లోనో చనిపోయిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మన యూనిట్ ఆఫీసర్గా కొత్త వాళ్ళు వచ్చేసి ఉంటారు. పెన్షనర్ చనిపోయాడు, మనం ఫ్రెష్ ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇవ్వాల్సి వస్తుంది. దాన్ని అటెస్టేషన్ లోకల్గా ఉన్న ఆఫీసర్ చేయాలి. నాకు వాళ్ళు తెలియనే తెలియదు, నేను ఎందుకు చేస్తా సంతకం అనటానికి లే. కంపల్సరీగా లాస్ట్ వర్కింగ్ ఎక్కడైతే పెన్షనర్ పనిచేశాడో ఆ పెన్షనర్ పనిచేసిన లాస్ట్ ప్లేస్ యూనిట్ ఆఫీసర్ సంతకం పెట్టి ఫ్యామిలీ పర్టికులర్స్ వెరిఫై చేసి పంపాలి. లేదు ఒక్కోసారి గొడవై నేను సంతకం పెట్టను అన్నాడు అనుకోండి, కన్సర్న్డ్ యూనిట్ జిఎం ఆఫీస్కి ఫారాలు పంపించేస్తే వాళ్ళు ఇది వెరిఫై చేయమని చచ్చినట్టు ఇక్కడికి ఆర్డర్ ఇస్తారు. కాబట్టి నామినేషన్ ఇచ్చేటప్పుడు కుటుంబం అంటే ఎవరు, ఏం కథ అన్నదానికి మనం చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు రీసెంట్గా 2008-9 ప్రాంతాలలో ఇంకొక ఆర్డర్ కూడా వచ్చింది. ఏంటనంటే 60 ఏళ్ళు దాటి రిటైర్ అయిపోయిన తర్వాత కూడా మ్యారేజ్ చేసుకుంటే ఎవరన్నా భార్య చనిపోయి మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటే అది కూడా రిజిస్టర్ చేసుకుని ఫ్యామిలీగా ఎంటర్ చేయించుకోవచ్చు. ఏం చేయాలి? ఫ్యామిలీగా మ్యారేజ్ సర్టిఫికెట్ అవన్నీ పెట్టి నేను నిన్న వీడియోలో చెప్పినట్లుగా త్రూ కోర్టు ద్వారా కానీ ఎంఆర్ఓ ద్వారా కానీ ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకుని దాంతో కూడా చేసుకోవచ్చు. జనాలకి ఇవి ఉపయోగపడతాయని ఆశిస్తూ ధన్యవాదాలు.